పూజకి సంబంధించినటువంటి వాతావరణంలో మనం ఎంతసేపు వాడాలో అంతసేపు వాడి తర్వాత దాన్ని ఆఫ్ చేయాలి తప్ప సినిమా పాటలతోటి నవరాత్రి పందిళ్ళు నిర్వహణ చేయడం వల్ల, డీజే సౌండ్స్ పెట్టడం వల్ల చాలా ఇబ్బందులు ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటిని కూడా మనం కొత్త వారికి చెప్పాలి. చెబితే వారు ఏమైనా మన పట్ల మరో రకంగా ఫీల్ అవుతారేమో అని చెప్పి మనం భావించకూడదు. చెప్పడం మన ధర్మం, ఆచరించడం వారి విధి. అట్లాగే ఈ నవరాత్రులు చేసేటప్పుడు పోలీసులకి పోలీస్ స్టేషన్లకి సంబంధం ఏంటి అని చెప్పి మనం అనుకోకూడదు. ఎందుకంటే ఇది ప్రభుత్వ నిర్వహణలో ఎక్కడైనా ఏదైనా జరిగితే వెంటనే ఇమీడియట్గా ప్రభుత్వాన్నే సమాజం ప్రశ్నిస్తుంది. కాబట్టి ఈ బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ప్రభుత్వ అధికారుల్లో, ప్రభుత్వ శాఖల్లో ప్రధానమైనటువంటి శాంతి భద్రతల విభాగమైనటువంటి పోలీసు శాఖ చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. అందుచేత ఏంటంటే మనల్ని ప్రశ్నించారని, మనల్ని వివరాలు అడిగారని మనం వారి మీద రెండో కోణంలో చూసేటువంటి వాతావరణం కాకుండా మన సమాచారాన్ని మనం అందించేటువంటి ప్రక్రియని ఒక మైత్రి బంధంతో పోలీసులతో మనం అందరం కూడా వ్యవహరించాలి.